ఈరోజు బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు తల్లారే సంజయ్ మాట్లాడుతూ పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు దగ్గర పడుతున్న సందర్భంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ఫీజుల పరీక్షల ఫీజును నూట ఇరవై ఐదు రూపాయలు ఈ నెల పదమూడవ తేదీ వరకు చెల్లించాలి అని రాష్ట్ర విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో జిల్లాల్లోని ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల నుండి అధిక ఫీజులను వసూలు చేస్తున్నాయి. జిల్లాలో మొత్తం రెండు వందల ముప్పై మూడు ప్రైవేట్ పాఠశాలలు ఉండగా అందులో పదకొండు వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. జిల్లాలో పలు ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఇష్టారీతిన వసూలు చేస్తున్నాయి. ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు కంటే అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్టు ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఒక్కో విద్యార్థి దగ్గర వెయ్యి రూపాయల నుండి రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. అధిక ఫీజులపై తల్లిదండ్రులు సిబ్బందిని ప్రశ్నిస్తే వచ్చే పరీక్షల్లో పిల్లలకు ఏమైనా ఇబ్బందులు పెడతారేమో అన్న భయంతో అడిగినంత ఇస్తున్నట్లు ఇప్పటికే చాలా మంది తల్లిదండ్రులు తమ దగ్గరకు వచ్చిన బాధను విన్నవించుకున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. అధిక ఫీజులు వసూలు చేయడం మీద విద్యార్థులకు న్యాయం చేయాలి అని, లేని యెడల బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో పదవ తరగతి విద్యార్థుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పాఠశాలల ముందర ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రాజు, లాలు, నరేందర్, ప్రియా, రోజా, మంగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ముప్పై మూడు స్కూల్ పాఠశాలలు మన నిజామాబాద్ జిల్లా మొత్తంగా ఉన్నాయి. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ ఉందో దానికి ఒక నూట ఇరవై ఐదు రూపాయలు తీసుకోవాలని చెప్పింది. కానీ ఇక్కడ ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సుమారు ఈ పేద బడుగు వేలైనటువంటి విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి వెయ్యి రూపాయల నుంచి ఐదు ఐదు వేల దాకా కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు అడుగుతా ఉన్నాం, సుమారు జిల్లా వ్యాప్తంగా రేపు రాబోయే పబ్లిక్ ఎగ్జామ్లో పదకొండు వేల మంది విద్యార్థులు మా ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇప్పుడు నుంచే తల్లిదండ్రులు కూడా ఎంతో మంది మా దగ్గరకు వచ్చి మాకు ఎంతో మంది వీళ్ళ వారి యొక్క బాధను నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే మేనేజ్మెంట్ తోటి మాట్లాడతామంటే ఆ మేనేజ్మెంట్ ఎక్కడ వాళ్ళ పిల్లలను ఎక్కడ తొక్కేస్తారో, హాల్ టికెట్లు ఎవరో ఏదైనా భయభ్రాంతులకు గురి చేస్తారన్న భయంతో ఈరోజు ఆ తల్లిదండ్రులు మాతోటి వచ్చి చెప్పడం జరుగుతుంది. అన్న ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటే ఒక్కొక్క ప్రైవేట్ పాఠశాల యజమాని కానీ కార్పొరేట్ యజమాని కానీ వెయ్యి రూపాయల చొప్పున ఏ విధంగా తీసుకుంటామని ఈరోజు బీడీఎస్ఏ విద్యార్థి సంఘం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపు ప్రభుత్వం దఫాల వారీగా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా మరి అదనంగా ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామ్ వస్తున్నా అనే బాధతోటి పేద బడుగు బలహీన విద్యార్థులతో దగ్గర వసూలు నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవాలి, కానీ అధిక ఫీజులు అనే అంటే ప్రత్యేక క్లాసు అనే ఒక సాకుతోటి దాని దాని ద్వారా ఇంకా స్కూల్ ఫీజు డెవలప్ ఫీజు అనేసి మెచ్చార్జీలు అనేసి ఏదో ఒక పేజీ వంక పెట్టి దాని ద్వారా వేలకు వేలు ఫీజులు లాగుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని యెడల ఏదైతే ఈ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల ముప్పై మూడు పాఠశాలకు సంబంధించినటువంటి బడుగు బలహీన చెందినటువంటి విద్యార్థులు పదకొండు వందల పదకొండు వేల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. వెంటనే దీనిపైన కనుక స్పందించకపోతే స్థానిక విద్యాశాఖ అధికారులు స్పందించాలి. వెంటనే ఎవరైతే దౌర్జన్యంగా తల్లిదండ్రుల నుంచి విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఆ పాఠశాల యొక్క యజమాని పైన చట్టరీతమైన చర్యలు తీసుకోవాలా, లే అదేవిధంగా ఆ యొక్క పాఠశాల యొక్క గుర్తింపుని రద్దు చేయాలని బీడీఎస్ఏ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఏదైతే భవిష్యత్తు భవిష్యత్తులో ఏదైతే విద్యా విద్యా సంస్థలు ఉన్నాయో మేము ఇలాగే మా మొండి వైఖరిని సాగిస్తాం. ఇలాగే మేము ఇష్టం వచ్చినట్టు మా ఇష్టానుసారంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఇష్టం వచ్చినట్టు నూట ఇరవై ఐదు రూపాయలు కాదు వేలకు వేలు దోచుకుంటామంటే కనుక ఆయా స్కూళ్ళ ముందర ధర్నాలు, రాస్తా రోకోలు, ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ విధంగా ఈరోజు హెచ్చరిస్తాము.